హాయ్ అండి.
గ్యాస్ ఫామ్ అయ్యి కడుపు నొప్పి లేచినప్పుడు ఈ రెమెడీ ట్రై చేయండి, 100% రిజల్ట్ ఇస్తుంది. దీనికి ఏం లేదండి, మన ఇంట్లో అందరి ఇండ్లలో జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర, వాటరు, కొంచెం తగినంత సాల్ట్ అండి. వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టి దాంట్లో కొంచెం జీలకర్ర వేయాలండి. బాగా హీట్ కావాలి వాటరు. హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఇది ఇన్స్టెంట్గా మనకి పెయిన్ నుంచి రిలీఫ్ ఇస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వాటర్ వేడెక్కినాయి బాగా. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. బాగా మరిగించాలి. ఆ జీలకర్రలో ఉన్న జీలకర్ర బాగా ఉడికి అందులో ఉన్న రసం మొత్తం వాటర్లోకి దిగాలండి. ఈ జీలకర్ర మనకి డైజెషన్ సిస్టమ్కి కూడా, అరగడానికి కూడా సహాయపడుతుంది. ఈ స్టమక్ పెయిన్కి అయితే ఇన్స్టాంట్గా రిజల్ట్ ఇస్తుంది జీలకర్ర కషాయం. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. వాటర్ మొత్తం కలర్ చేంజ్ కావాలి జీలకర్ర ఉడికి వాటర్లో. మధ్య మధ్యలో కలపండి. ఇప్పుడు మన జీలకర్ర కషాయం రెడీ అయిపోయిందండి. కాస్త చల్లారిన తర్వాత ఒక గ్లాస్లోకి వడకట్టుకొని తీసుకోవాలి. ఇది మంచి రిజల్ట్ ఇస్తుందండి. తరచూ కడుపు నొప్పితోటి బాధపడే వాళ్ళు తీసుకుంటే మంచి రిజల్ట్ ఇస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you అండి.